కరుణామయుడు, కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో. మేము అల్లాహ్ పట్ల, అంతిమదినం పట్ల విశ్వాసం కలిగి ఉన్నామని కొందరంటున్నారు. కాని యథార్థానికి వారు విశ్వసించినవారు కారు. వారు అల్లాహ్ను, విశ్వాసులను మోసపుచ్చుతున్నారు. అయితే వాస్తవానికి వారు స్వయంగా తమను తామే మోసపుచ్చుకుంటున్నారు. కాని ఈ విషయాన్ని వారు గ్రహించటం లేదు. వారి హృదయాలలో రోగం ఉంది. ఆ రోగాన్ని అల్లాహ్ మరింతగా పెంచాడు. ఇంకా వారు చెప్పే అబద్ధం మూలంగా వారి కొరకు వ్యధాభరితమైన శిక్ష ఉంది. భూమిలో కల్లోలాన్ని రేకెత్తించకండి అని వారితో అన్నప్పుడల్లా, మేము దిద్దుబాటుకు ప్రయత్నించేవారం మాత్రమే అని వారు సమాధానమిస్తారు. జాగ్రత్త! నిజానికి కల్లోల జనకులు వీరే. కాని వారికి ఆ విషయం తెలియటం లేదు. ఇతరులు, అంటే ప్రవక్త ప్రియ సహచరులు, విశ్వసించినట్లే మీరు విశ్వసించండి అని వారితో చెప్పినప్పుడు, మూర్ఖ జనులు విశ్వసించినట్లుగా మేము విశ్వసించాలా అని వారు ఎదురు ప్రశ్న వేస్తారు. తస్మాత్ ముమ్మాటికి వీరే మూర్ఖులు. కాని ఆ సంగతి వీరికి తెలియటం లేదు. విశ్వాసులను కలుసుకున్నప్పుడు వారు, మేము విశ్వసించిన వారమే అని అంటారు. కాని తమ శైతానుల, అంటే తమ పెద్దల లేక సర్దారుల వద్దకు పోయినప్పుడు, మేము మీతోనే ఉన్నామండి, కాకపోతే వాళ్లతో పరిహాసమాడుతున్నామంతే అని పలుకుతారు. అల్లాహ్ కూడా వారితో పరిహాసమాడుతున్నాడు. వారి తలబిరుసుతనాన్ని మరింత అధికం చేస్తున్నాడు. ఫలితంగా వారు అందులై గమ్యరహితంగా తిరుగుతూ పోతున్నారు. అపమార్గాన్ని సన్మార్గానికి బదులుగా కొనితెచ్చుకున్నవారు వీరే. అందుచేత వారి ఈ వర్తకం వారికి లాభదాయకమూ కాలేదు. వారు సన్మార్గానికి నోచుకోనూ లేదు. వారి ఉపమానం నిప్పు రాజేసిన వ్యక్తి లాంటిది. నిప్పు రాజేసినంతనే పరిసరాల్లోని వస్తువులన్నీ వెలుగులోనికి వచ్చాయి. అంతలోనే అల్లాహ్ వారి వెలుగును హరించి వారిని కారు చీకట్లలో ఏమీ కానరాని స్థితిలో వదిలేశాడు. వారు చెవిటివారు, మూగవారు, గ్రుడ్డివారు. ఇక వారు సరైన దారికి మరలిరారు. లేదా వారి ఉపమానం ఆకాశం నుంచి కురిసే భారీ వర్షం మాదిరిగా ఉంది. అందులోనూ చిమ్మచీకట్లు, ఉరుములు, మెరుపులు. ఉరుముల గర్జన విని మృత్యు భయంతో వారు తమ వ్రేళ్లను తమ చెవులలో దూర్చుకుంటారు. అల్లాహ్ ఈ అవిశ్వాసులను అన్ని వైపుల నుంచి ముట్టడిస్తాడు. మెరుపులు వారి దృష్టిని ఎగరవేసుకుపోతాయా అన్నట్టుంది వారి పరిస్థితి. అవి మెరుపు తీగలు వెలుగును విరజిమ్మినప్పుడల్లా వారు అందులో కొంతదూరం నడుస్తారు. తరువాత వారిపై చీకటి ఆవరించగానే నిలబడిపోతారు. అల్లాహే గనక తలచుకుంటే వారి వినేశక్తిని, కంటిచూపును పోగొట్టేవాడే. నిశ్చయంగా అల్లాహ్ అన్నింటిపై అధికారం గలవాడు.